రాష్ట్రం ఏర్పడిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక మార్లు మాట తప్పినారు. మరి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ మంత్రులు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా మరి వంద పర్సెంట్ రుణమాఫీ జరిగిందని చెప్పి నల్లగొండ జిల్లా రైతుల్ని మోసం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు. నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, నాగార్జున సాగర్ ఎమ్మెల్యేకైనా జిల్లా మంత్రులకైనా మరి వంద పర్సెంట్ రుణమాఫీ కాలేదని చెప్పి మేము రుజువు చేస్తే మీరందరూ రాజీనామా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. మరి మీరు ఈరోజు నల్లగొండ జిల్లా అభివృద్ధి పట్ల కానీ, నల్లగొండ జిల్లా రైతుల పట్ల కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు. నలభై తొమ్మిది వేల కోట్ల ఈరోజు రుణమాఫీ చేయాల్సి ఉంటే కేవలం పదిహేడు వేల కోట్లే చేసి షరతులతో కూడుకున్న రుణమాఫీ చేసి మరి ఇంతమంది రైతులని మీరు చూడొచ్చు, ఇంతమంది రైతులని మరీ ముఖ్యంగా నల్గొండ జిల్లాలో అయితే రైతులందరూ కూడా ఈరోజు రోడ్డున పడి మరి మరొకసారి మరొకసారి ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రకంగానే చేసింది.
ముఖ్యంగా సాగర్ శాసనసభ్యులు అయితే తేడా లేదు సార్.
ఈరోజు ఈ యొక్క రైతుల ఆత్మహత్యలకి కారణం కాబోతా ఉన్నది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము. వెంటనే నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, జిల్లా మంత్రులని, స్థానిక ఎమ్మెల్యేని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మీరు ఈ యొక్క రుణమాఫీని రైతుల పట్ల మీరు ఈ రుణమాఫీ చేయకపోతే కాంగ్రెస్ పార్టీకి ఈరోజు స్థానిక ఎన్నికల్లో కూడా మీరు భూస్థాపితం కావడం ఖాయము. ఈ రైతు ఉద్యమాన్ని మీరెవ్వరూ కూడా ఆపలేరు. మరి భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా శాఖ కూడా మరి రైతుల పట్ల రైతుల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరు రైతు భరోసా అన్నారు, మరి తర్వాత రైతు కూలీలకి కానివ్వండి, లేదంటే మీరు కౌలు రైతులకు కానివ్వండి, మీరు బోనస్ కానివ్వండి, ఏవి లేవు. ఇవన్నీ కూడా బోగస్ మాటలు. ఒక్క మాటలో చెప్పాలంటే మీది పబ్లిసిటీ ఫుల్, డెలివరీ నిల్. మీరు వేల లీటర్లతో పాలతోని మీరు ఒక మీరు ఈ సన్మానాలు తర్వాత పాలాభిషేకాలు చేయించుకుంటున్నారు తప్ప మీరు మోసగాళ్ళు. మీ యొక్క ప్రభుత్వము రైతులని మోసం చేసేటటువంటి ప్రభుత్వం అని చెప్పి అందరికీ తెలిసిపోయినది. మీ కాలం చెల్లిపోయినది. గవర్నమెంట్ ఖచ్చితంగా మీరు ఇమ్మీడియట్గా కూడా మీరు ఈ యొక్క రుణమాఫీ చేయకపోతే రైతుల పక్షాన మేము ఒక పెద్ద పోరాటం చేయబోతా ఉన్నాం ఈ నల్గొండ జిల్లాలో. సందర్భంగా.